నమస్కారం సార్. ఇక్కడ మనం ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల వాటర్ అనేది మనకి సేవ్ అవుతుంది. అది అనుభవపూర్వకంగా మేము కూడా చూసాం సార్. అయితే మనకి 100% వర్షం పడినప్పుడు 50% వర్షపు నీరు వృధాగా పోతుంది. ఆ వర్షాన్ని మనం ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ఎక్కువ సంవత్సరాలు భూమి సారవంతం వల్ల అదంతా మనం నీరు నడవకుండా పడిన వర్షం పడినట్టు భూమిలోకి ఇంకటం అది 100% సాధ్యం అవుతుందా?
సాధ్యం అవుతుందని అడుగుతున్నారా?
అవుతుందా అని అడుగుతున్నాను సార్ నా ప్రశ్న.
నిదానంగా అవుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు నేను చూశాను, ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు PMDS చేసినాక ఏమంటున్నారు, పడిన వర్షము నా భూమి వదిలిపెట్టడం లేదంటున్నారు. అది తిరిగి నిదానంగా మళ్ళీ ఎక్కడైనా స్ట్రీమ్స్లోకి, అక్విఫర్లోకి వెళ్ళిపోతుంది. బట్ భూమి బౌండరీస్, నా పొలం బౌండరీ దాటడం లేదు అంటున్నారు రైతులు. సో ఒకేసారి జరగదు అది. బట్ కరెక్ట్గా మీరు చెప్పినట్లు ప్రతి ప్లాట్ కూడా ఒక రిజర్వాయర్గా మారే అవకాశం ఉంది.
సార్ నమస్కారం సార్. ఇప్పుడు మనం విత్తనం గుళికలు అంటున్నాం కదా సార్, అవి ఎన్ని రోజులు నిలవ ఉంటాయి?
ఏదమ్మా?
ఎన్ని రోజులు మనం విత్తనం గుళికలు చేసినాక ఎన్ని రోజులు నిలవ ఉంటాయి? అవి ఇంట్లోనే ఉంచుకోవాలా లేకపోతే అది రైతు డౌట్ వచ్చింది కదా సార్.
రైట్, యా. విత్తన గుళికలు మనము మట్టిలో వేస్తే ఒక 3 నెలల వరకు కూడా ఏం కాదు. నాయక్ గారేమో 6 నెలల వరకు పెట్టంటున్నాడు, నేను కొంచెం 3 నెలలు అంటున్నాను.
మట్టిలో
సో ఏం కాదు.
అంటే మట్టిలో కాదు సార్, ఇప్పుడు ఈరోజు
భూమి ఇంట్లో పెట్టుకోకూడదు. ఏం చేస్తారు ఇంట్లో పెట్టుకొని?
అంటే ఈరోజు మనం తయారు చేసామనుకో సార్, కుదరలేదనుకో రైతుకి ఒకవేళ
ఒక రోజు 2 రోజులు పర్వాలేదు, కానీ నెలల కొద్దీ మన ఇంట్లో పెట్టుకోకూడదు.
అది సార్ డౌట్.
యా, అది కొంచెం ఆరిన తర్వాత, నీడలో ఆరిన తర్వాత మనం విత్తనం వేయచ్చు.
Okay sir.
నమస్తే సార్. మనకిప్పుడు పంటలో జీవన వైవిధ్యత పెరగాలి అంటే అన్ని క్రాప్స్లో కూడా మనం కవర్ చేయొచ్చు, కానీ ప్యాడీలో వచ్చేలోపు మనం ఏదైతే ఉందో వైవిధ్యత పెరగాలి అనుకుంటున్నామో అక్కడ వరి నీటి మొక్క కాదు కాబట్టి దాన్ని మనము మెట్ట వరిలోకి కన్వర్ట్ చేసుకొని అంతర పంటల ద్వారా చేస్తే ఆ క్రాప్లో కూడా మనం జీవన వైవిధ్యత అనేది పెంచుకునేదానికి మన ప్రకృతి వ్యవసాయంలో సాధ్యమవుతుంది అనేది నాకు.
కరెక్టే అమ్మా. అది ఇంకొక విధానం ఉంది. ఒకటి ఇప్పుడు అనంతపురంలో ప్రయత్నం చేస్తున్నారు.
సార్.
ఒక వరిలోనే 60-70 రోజుల వరకు కూడా అంతర పంటలు వేసుకుంటూ ఆ తర్వాత అవసరం లేదని.
అవును సార్.
తర్వాత సగునా రైస్ టెక్నాలజీ అని బెడ్స్, రైజ్డ్ బెడ్స్ మీద
అవును
అక్కడ నీళ్ళు ఇవ్వకుండా కాలువల్లో నీళ్ళు ఇచ్చేటట్లు
ATM model type.
Saguna rice technology ఏమా, 1 మీటర్ వెడల్పుతో బెడ్స్ రైస్ చేసి మళ్ళా కాలువ ఉంటుంది, మళ్ళీ బెడ్లు ఉంటాయి. అక్కడ మన వరితో పాటు అంతర పంటలు వస్తాయి. ఈ సంవత్సరం మళ్ళీ ట్రై చేయమని చెప్తున్నాను.
ఇప్పుడు మనం ఇప్పుడు కనీసం ఇప్పుడు ఈ కలుపు తగ్గిపోతుంది బాగా. ఇప్పుడు చీడపీడలు కూడా తగ్గడం జరిగింది.
రైట్,
ఇది సాధ్యం అవుతుందని మీరు
సాధ్యం అవుతుంది.
అది?
ఎందుకంటే భూమి స్వభావం మారింది. ఇప్పుడు
అవును,
భూమి స్వభావం మారి సూక్ష్మజీవుల సంఖ్య వైవిధ్యత పెరగడం వల్ల మొక్క ఆరోగ్యంగా ఉంది. ఇప్పుడు మొక్క ఆరోగ్యంగా ఉందా లేదా అనే దానికి మనకు బ్రిక్స్ రీడింగ్ అనేది ఒక నిదర్శనం ఉంది. సో ఎప్పుడైతే మన ప్రకృతి వ్యవసాయం పొలంలో బ్రిక్స్ రీడింగ్ చాలా ఎక్కువ వస్తూ ఉంది, సో చీడపీడలు ఈ మొక్క జోలికి రావు. ఆ తర్వాత ఈ కలుపు రాదు. ఇప్పుడు చెప్పాను కదా, భూమిలో శిలీంద్రము బ్యాక్టీరియా రేషియో ఎప్పుడైతే మారుతుందో మీకు కలుపు రాదు. 1:1 వచ్చినప్పుడు కలుపు రాదు. ఇంకా నీటి అవసరం కూడా తగ్గుతుంది. ఎప్పుడైతే బ్రిక్స్ రీడింగ్ పెరుగుతుందో ఆ ఆకుల నుంచి ఆకులు నీళ్లను గాల్లో తేమ నుంచి నీళ్లను ఆకట్టుకునే శక్తి వాటికి పెరుగుతుంది. సో మీరు చూడండి ఎన్ని లాభాలు ఉన్నాయో.
అదే
చేయడంలో కష్టం లేదు. అంటే ఇన్ని లాభాలు ఉంటాయి నేను కూడా ఊహించలేదు. వీళ్ళందరికీ PMDS చేయండి బలవంతం చేసినప్పుడు వీళ్ళందరి మీద ఇంతమందికి చేయాలా, ఇన్ని రకాల పంటలు వేయాలా, విత్తనాలు. ముందు నాకు మతికుంది 2020 కరోనా సమయంలో, అప్పుడు 8 రకాల విత్తనాలే కష్టమన్నారు. మళ్ళా 12, 15 మన మీరాబి వల్ల 30 రకాల విత్తనాలు ఇక్కడ గుంటూరులో ఆమె చేసి చూపించింది. సో అంటే ఇన్ని రకాల ఫలితాలు ఉంటాయని నిజంగా నేను ఊహించలేదండి. అండ్ then గుంటూరులో ఏదైతే ఎగ్జాంపుల్ చూశామో 5-6 ఏళ్ల తర్వాత మనకు ఘనజీవామృతము, ద్రవజీవామృతం కూడా పనిలేదని. So this all new development. మన పని చాలా, రైతు పని సులభం కావాలా.
గత 5 సంవత్సరాల నుంచి చూస్తున్నా మా చేను చుట్టూ ఇప్పుడు ప్రతి చేను పడిపోతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మన డిఏఓ గారు, మన రాజకుమార్ గారు వీళ్ళంతా చాలామంది వచ్చి చూసిపోవడం జరిగింది.
రైట్,
అది వాళ్ళది దాదాపు 110 రోజులకే పడిపోవడం జరుగుతుంది వాన లేకపోయినా. ఇది దాదాపు 135 రోజుల వరకు పండిన మామిడికాయ లాగా ఉంటుంది.
వావ్,
చేను బాగా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగూ జరిగిందనమాట బాగా.
నేను చిన్న క్వశ్చనేనండి.
యా,
భాస్వరం వల్ల ఏరు డెవలప్ కోసమైనా ఇంకా ఏరే ఉపయోగాలు ఉంటాయని అది ఒక్కటే అడుగుదాం.
చెప్పండి చెప్పండి.
భాస్వరం వల్ల, ఫాస్ఫరస్ వల్ల ఏరు డెవలప్మెంట్ కోసమైనా ఇంకా ఏరే మొక్కకి ఏదన్నా ఉపయోగం ఉంటుందా అని ఒక చిన్న డౌట్.
ఫాస్ఫరస్. నో, ఫాస్ఫరస్ చాలా ముఖ్యమండి. కాల్షియం, ఫాస్ఫరస్. మీరు చూడండి, ప్రతి ప్రాణిలో ఫాస్ఫరస్, మనము బ్రతికున్నామంటే మన సెల్స్లో ఫాస్ఫరస్ ఉండాలి. ఏటీపీ, ఏడిపి అంటారు. మనకు ఎనర్జీ ఇచ్చేది ఆ ఫాస్ఫరస్ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వచ్చినప్పుడు. సో ఎనర్జీ అది లేకపోతే ఇంకా మనిషి లేడు, మనిషి లేడు, మనిషి లేడు, మొక్కలు ఉండవు. ఫాస్ఫరస్ చాలా అవసరం. కానీ మనం బయట నుంచి ఏదైతే డిఏపి అవంత వేస్తున్నామో అది భూమిలోకి వెళ్తున్న అది ఇమ్మొబిలైజ్ అయిపోతూ ఉంది. మొక్క దాన్ని వాడుకోలేదు. మనం ఊరికే ఇది చెప్పారని ఫాస్ఫరస్ వేస్తూ మన ఊరికి డబ్బులు ఖర్చు పెట్టడం తప్ప. బట్ ఎప్పుడైతే ఫాస్ఫరైజింగ్ బ్యాక్టీరియా అంటే ఈ సూక్ష్మజీవులు ఈ వేర్ల నుంచి వచ్చే ఆహారాన్ని తీసుకొని సూక్ష్మజీవులు తిరిగి మొక్కకు ఫాస్ఫరస్ అందజేస్తాయి. బట్ మీరు ఎప్పటి నుంచి జీవామృతం ఎందుకు మానేశారు మీరు?
అంటే ఒక సంవత్సరం ఎక్కువ శ్రమ అవుతుందండి. సగం భూమికేసి ఒకే అరటి తోటలో సగానికి వేయలే, ఏం అసలు తేడా తెలవలా, అందుకని మానేసామండి.
వావ్, మీరే నాకు స్ఫూర్తి.
ప్లస్ మొన్న అనుకోకుండా ఏంటంటే గడ్డికి కూడా బ్రిక్స్ టెస్ట్ చేస్తే 15% ఉండే చాలా గడ్డిల్లో మీ వాళ్ళే చేశారు వచ్చి. వాళ్ళు ప్రధాన పంట చేస్తున్నారు, నేను అవి కాదు ఈ చేయమన్నా ఈ ఎందుకని అన్నారు నన్ను. అంటే నాకైతే తెలియదు ఏం ఉపయోగం ఉంటుందని నేను ఊరనే చేపిస్తే 15% ఉండే వెరైటీలు చాలా ఉన్నాయి. అంటే మీరు చెప్పే దాన్ని బట్టి అసలు ఇక అవి ఉన్నప్పుడు ఏది తెగులు రావు అని అనిపిస్తుంది.
కరెక్ట్, అంతే. మీ బ్రిక్స్ రీడింగ్ ఎప్పుడైతే 12 దాటుతుందో ఇక చీడపీడలు మీ అరటి చెట్ల జోలికి రావు.
సాయంత్రం 6 గంటలకు కూడా 12% తీపిస్తుందండి.
ఓ, అంటే ఇప్పుడే కనుక్కున్నాను, కరెక్ట్ టైం ఏంటంటే అది మధ్యాహ్నము 12 గంటల నుంచి 3 గంటల వరకు చూడాలంట.
వీళ్ళు చూడాల్సిన టైం అదే. కాకపోతే
కరెక్ట్ రీడింగ్.
మొన్న ఇతర దేశాల వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఇటు చెప్పాను నేను ఈ గడ్డిలో ఇంత ఉందని, వాళ్ళు ఆ టైంలో కూడా చూపించారు.
ఓకే, సాయంత్రం ఉందంటే ఇంకా గొప్ప విషయం.
తీస్తే 6 గంటలప్పుడు అటు వచ్చింది.
అంటే ఏం చేస్తుందంటే మొక్క సాయంత్రానికల్లా ఆహారం ఆకుల్లో నుంచి కాండంలోకి తీసుకెళ్తుంది. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పని ప్రారంభమవుతుంది దానికి. సో అందుకు కరెక్ట్ టైము 12 గంటల నుంచి 3 గంటల లోపులు ఈ బ్రిక్స్ రీడింగ్ తీస్తే దానికి కరెక్ట్ వాల్యూ వస్తుంది.
ఇది మీకు అందరికీ చెప్పాలా, శ్రీనివాసరెడ్డి గారి వల్ల నా ఆలోచన మారింది.
5 నెలల అది 6 నెలలు వయసు దాటి ఏ పంట అయినా ఏ రైతైనా ఏమేయకుండా పండించేని నా ఉద్దేశం. అది అంటే అంతకంటే తక్కువ పంటలే నా దగ్గర లేవు కాబట్టి నేను ప్రయోగం చేయలేదు కాబట్టి నేను చెప్పలేను.
కరెక్టే, రైట్.
కానీ 5 నెలల వయసు దాటిన ఏ మొక్కైనా ఏమి చేయకుండా పంట పండిద్ది, 100% పండిద్ది.
యా, సో అంటే రైతు చాలా తెలివిగా ఎవరి పని వాళ్ళు చేయాలని నిర్ధారణ చేసుకున్నాడు ఆయన. సూక్ష్మజీవులు చేసే పని తనెందుకు చేయాలండి? వాటికి మళ్ళీ కూలీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ రకమైన డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని చంపాల్సిన అవసరం లేదు. ఏదో బ్యాలెన్స్ ఏర్పడుతుంది. చీడపీడలు ఉండవని ఇప్పుడు ఆ చీడపీడలకు తెలియవు కదండి దాని చీడపీడని, అది మనం అంటున్నాం చీడపీడని. దానికి ఒక సిచ్యువేషన్లో దానికి బ్రతికే అవకాశం వచ్చింది. ఆ మొక్క వీక్గా ఉందనుకోండి, తనకు ఆహారం సులభంగా దొరుకుతుందని వచ్చింది. బట్ మిత్ర పురుగుల సంఖ్య ఎప్పుడైతే పెరిగాయో మనం ఒక బ్యాలెన్స్లోకి వస్తున్నాం. ఇది నిజంగా మన రైతుల అనుభవం నుంచి మన సైన్స్ పెరుగుతూ ఉంది. వారి పొలం చూసేంత వరకు ఘనజీవామృతము, ద్రవజీవామృతము వాడకున్నా కూడా మనం పంట పండిస్తున్నామని వారు చెప్పిన తర్వాత అప్పటి నుంచి ఈ రీసెర్చ్ ప్రారంభం చేశాం. అప్పుడు బ్రిక్స్లోకి వెళ్ళాను నేను.
అదేలేండి.
బ్రిక్స్ రీసెర్చ్ చేస్తే అది ఇంకొక ప్రపంచం ఓపెన్ చేసింది మనకు.
అంతేనండి. ఒక బిగిన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒకదాని అంటే ఒకటి ఇంకో కొద్ది రోజులు ఏంటంటే సంవత్సరానికి వాటికి నీళ్ళు కట్టి కూడా చూడబోతున్నాం. నెక్స్ట్ 2 సంవత్సరాలు చెబుతాం ఇక అది. ఎందుకంటే ఇప్పుడే చెప్పినా చేయకముందు చెప్పినా అది అంత అనిపించవచ్చు.
యా, ఇంకోటి చూడండి, మీకు ఇంకోటి మీరు I think we should analyse, మీ అరటిలో కూడా పోషక విలువలు బాగా ఇంప్రూవ్ అవుతాయి ప్రతి సంవత్సరము. ఇంకా 5 ఏళ్ళ తర్వాత ఇంకా మీ అరటిపళ్ళు తింటే ఇంకే రకమైన జబ్బులు ఎవరికి రావని కూడా మీరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చు.
ఇది కాండంలో కూడా ఇందాక మీరు ఆ దేశం అయినా చెప్పారు, పీస్ అనేది చాలా హై ఉంటుందండి. మనం కట్ చేస్తుంటే ఆ కొడవలకు మొత్తం పీసు పట్టిద్ది. ఏరే వాటిలో ఇంత పీసు రాదు అసలు. ఆ ఫైబర్ అనేది చాలా హై, ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్. అందుకే అది మనం సెల్ స్ట్రక్చర్లోకి ఇంతవరకు వెళ్ళలేదు. మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే సరే దిగుబడి వచ్చింది కదా అని తృప్తిపడ్డాం. బట్ ఇప్పుడు దీంట్లోకి వెళ్తుంటే చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఇంత గొప్ప సైన్స్ ఉందనేది అర్థమవుతుంది.
ఇంకొక చిన్నదండి, మన జనుము జీలుగా ఎవులు భూమిలో చల్లినా నత్రజని బుడుపులు పుడతాయి. కానీ పిల్లి మెసరు అనేది గడ్డి మందులు ఎక్కువగా పుట్టిన చేలో చలితే మినుముకి పిల్లి మెసరికి ఆ నత్రజని డ్రాప్స్ అసలు పుట్టవు.
Right.
చేను మొత్తం మీద ఎక్కడ దూలాడినా కానరావు.
Oh,
పిల్లి మెసరకు కనుక అవి పుట్టినాయి అంటే ఆ భూమి బాగుండట్టు.
very good.
మన ఏది మన దీంట్లోకి వెళ్ళవసరం లేక సైన్స్లో కూడా వెళ్ళవసరంలా, మనకు అదే కంటితో తెలిసింది. అంటే ఆ వెరైటీకి అవి పుట్టాలా, పుట్టలేదు కానీ మొక్క పెరుగుంది.
రైట్,
అట్లాగే రసాయనిక ఎరువులు పండిన పంట మొక్క ఉంటుంది కానీ దాంట్లో ఏం ఉండదని నా ఒపీనియన్.
correct, correct, అది కరెక్టే.
మన వ్యవసాయ పంట దీంట్లో నక్షత్రాలు అంటే రోహిణీ నక్షత్రం అని వీటి పాత్ర ఎంతవరకు మనం పోషించగలుగుతాము, వీటి వల్ల ఉపయోగం ఉందా? వాటి అంటే నేను పెద్దవాళ్ళ దగ్గర రీసెర్చ్ చేశాను ఆల్రెడీ, బాగా పెద్ద వయసు వాళ్ళని. అంతకుముందు ఈ తిథిలో ఈ మొక్క విత్తనాలు వేయాలి, ఈ విత్తనాలు వేయాలి, నార్మల్ ఇలా వేయాలి, నాట్లు ఏ తిథుల్లో వేయాలి అనే దాని గురించి నేను కొంత రీసెర్చ్ చేశాను పెద్దల గురించి, కార్తుల గురించి.
I see, very good.
దానివల్ల ఉపయోగం ఉందంటారా, లేకపోతే ఈ విధంగా మనం ఇప్పుడు చేసుకునే విధంగా వెళ్ళచ్చు?
అది నేను చెప్పలేనండి, అంటే నేను అది స్టడీ చేయలేదు.
ఓకే.
బట్ మీ నమ్మకం ప్రకారం మీరు వెళ్ళి ట్రై చేయండి.
అంటే ఈ కార్తీలో ఈ వేస్తే మీకు వర్షాలు మీకు సపోర్ట్ చేస్తాయి, పురుగు తీవ్రత కానీ తెగులు తీవ్రత కానీ తక్కువ వస్తుంది అనే విధానంలో కొంత నేను రీసెర్చ్ దాని మీద రీసెర్చ్ చేస్తున్నాను.
యా, నో మంచిదే. అంటే చూడండి ఏమైందంటే మనకు వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇప్పుడు
అవును
మన పూర్వీకుల కాలంలో ఈ పలానా కార్తీక వస్తుంటే ఆ టైంకి ఖచ్చితంగా పడాల్సిందే వర్షం.
అవును,
ఇప్పుడు మనం చెప్పగలుగుతామా?
చెప్పలేకపోతున్నాను.
చెప్పలేకపోతున్నా కదా. సో అలాంటప్పుడు అది దృష్టిలో పెట్టుకొని నేనేం చెప్తానంటే, అంటే దాంట్లోకి నేను వెళ్ళలేదు, సో అది మీరు స్వయంగా ఎక్స్పెరిమెంట్ చేయాలి.
ఓకే.
బట్ మేం చెప్తున్నాం ఇప్పుడు ఒక మొక్క పెట్టే సమయము ఇంకొక మొక్క మీరు హార్వెస్ట్ చేసేటప్పుడే అంటున్నాం.
అవును
365 days green cover maintain చేయాలంటే రిలే సోయింగ్ జరగాల, ఎక్కడ గ్యాప్ లేకుండా.
అవును.
వీలైతే ఈ పంట హార్వెస్ట్ చేసే 15 రోజుల ముందే పెట్టండి. కొంత హార్వెస్ట్లో ఇది నష్టమైనా పర్వాలేదు, ఎక్కువ సీడింగ్ చేసి. ఇప్పుడు PMDS మన ఏలూరులో అవంతా లాస్ట్లో నీళ్ళు ఆపుతారు కదా రబీ పంటలో, 15 రోజుల ముందు అప్పుడు వాళ్ళు PMDS వేసేస్తున్నారు. సో 15 రోజులు గ్రోత్ వచ్చింది దానికి. సో అది ఎప్పుడు ఇప్పుడు వరి, ఇదేం వరి వేయడం అండి, అక్కడ శ్రీకాకుళంలో సెప్టెంబర్లో కూడా వరి నాట్లు వేస్తున్నారు.
అవును.
ఇక్కడ నాగార్జున సాగర్ నీళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు జూలై కానీ ఆగస్ట్ కానీ పెడుతున్నారు. సో అలా కాకుండా మనము జూన్ నెలలో పెట్టుకోవాలి. మే ఆఖరి జూన్లో వరి పెడితే ఇంకా మీకు తుఫాన్ల తాకిడి కూడా మీరు అవాయిడ్ చేసుకోవచ్చు.
అది చేసుకోవచ్చు.
సో అది మేము ఇప్పుడు ఆలోచిస్తున్నాం మన.
కానీ వాళ్ళు చెప్పినంతలో నాకు చెప్పిన దీంట్లో మూలా నక్షత్రానికి ఫైనల్ అంటే పంట చేతికి వచ్చేదానికి అంటే సంక్రాంతి పండుగ అక్కడికి ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడన్నా వేసుకో అంటే 5 నెలల పంట, 4 నెలల పంటలు ఇవన్నీ ఉన్నాయి కదా! 7 నెలల పంటల కాడి నుంచి 7 నెలల పంట అయితే రోహిణి కార్తె నుంచి స్టార్ట్ చేయండి. ఈ విధంగా కొన్ని కొన్ని రకాలు ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళు పెద్దలు చెప్పిన దాని ప్రకారం నా రీసెర్చ్‌లో నేను అనుకున్న దాంట్లో నాకు తెలిసిన పాత్ర అది.
Right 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 right. No, అది ఉండొచ్చు, నేను రీసెర్చ్ చేయలేదు, నేను కామెంట్ చేయలేను.
ఓకే.
బట్ వారు ఇవన్నీ క్యాలెండర్ తయారు చేసేటప్పుడు అప్పుడు వాతావరణ పరిస్థితి, వర్షాల విధానంతో వారు అట్లా తయారు చేసేట నేను ఊహిస్తున్నాను.
చేసుకున్నా. అవునవును.
అది ఇప్పుడు వర్తిస్తుందా లేదా అది మీరే చెప్పాలా.